Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయం 22వ వచనం. ప్రియులారా, దేవుని హస్తము మనకు ఎప్పుడు తోడుగా ఉంటుంది అని అంటే ఎల్లవేళలా కూడా మేలు కలుగజేయటానికి ఆయనను ఆశ్రయించే వారందరికీ కూడా ఆయన హస్తం తోడుగా ఉంటుంది. ఈ మాసం అంతా కూడా, అనగా ఈ నెలంతా కూడా దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉండునుగాక. ఈ నెలంతా దేవుడు మనకు మేలు కలగచేయనుగాక. మనము కేవలం దేవునిని మాత్రమే ఆశ్రయించి ఆయనను మాత్రమే ఘనపరచువారమై ఉందాం. ఆయనను ఆశ్రయించే వారందరూ కూడా ధన్యులని లేఖనం సెలవిస్తుంది. ఆయన ఆశ్రయించే వారికి ఆయన హస్తం తోడుగా ఉంటుంది. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజస్థాన్ మినిస్ట్రీస్ కాజం.